ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. కీర్తనల గ్రంథం 24వ అధ్యాయం 7వ చరణంలో దైవజనుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, మహిమగల రాజు ప్రవేశించినట్లు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రవేశించినట్లుగా మరి మీ తలుపులను లేవనెత్తుకొనుడి గుమ్మములారా అని మాట్లాడుతూ ఉన్నాడు. 21వ కీర్తనలో ఆయన రాజుగా ఈ లోకానికి అరుదించినాడు. 22వ కీర్తనలో మరి ఆయన శ్రమలు పొందిన రక్షకుడుగా మనకు కనబడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, 23వ కీర్తనలో ఆయన మంచి కాపరత్వం గురించి దైవజనుడు కీర్తిస్తూ మాట్లాడుతున్నాడు. మరి పరలోకం నుంచి భూలోకానికి ఆయన అరుదించి మానవాళి కొరకై సిలువలో ఆయన దేవుని యొక్క కార్యాన్ని సంపూర్తి చేసి తిరిగి పరమునకు ఆరోహణమయ్యేటప్పుడు విజయోత్సవంతో ఆయన మరి ప్రవేశించే ఆ యొక్క ప్రవేశాన్ని గురించి దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. పురాతనమైన తలుపులారా మీ తలలు పైకి లేవనెత్తుకొనుడి. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము విజయోత్సవంలో మరి పాలు పొందేటువంటి వారంగా ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు క్రీస్తు యేసునందు మనకు అత్యధికమైనటువంటి విజయాన్ని సమకూర్చే తండ్రిగా ఉంటున్నాడు. 24వ అధ్యాయం లూకా సువార్త 50, 51 వచనాలు. తరువాత ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా, ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడుగా ఆయన మనందరి కొరకై ఆయన తిరిగి రాబోతుంటున్నాడు. ఆయన రాకడ కొరకై మనల్ని మనం సిద్ధపరచుకునవలసిన వారంగా ఉంటున్నాం. మహిమగల రాజు ప్రవేశించినట్లు మీ తలుపులను లేవనెత్తుకొనుడి గుమ్మములారా అని మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, గుమ్మము దేనికి గుర్తుగా ఉంది? మరి రాజు ప్రవేశించే ఆ యొక్క స్థితిని చూపెడతా ఉంది. నీ హృదయమనే గుమ్మమును ప్రభు కొరకు తెరిచినట్లయినా ఆయన నీ హృదయంలోనికి వచ్చి నీతో నివాసం చేయాలని యేసు ప్రభు వారు ఇష్టపడుతున్నాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేతుమని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియమైనటువంటి దైవజనమ, ప్రభువును మన హృదయాంతరంగములలో కలిగి అటువంటి సహవాసాన్ని మనము పొంది దేవునికి మహిమకరంగా జీవించుదుము గాక.